ఈ హండ్రెడ్ బెడెడ్ ఏరియా హాస్పిటల్ని ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ deputy chairman legislative council Zakia Khanam madam గారు చేతుల మీదుగా. నిజంగా ఈరోజు ఆ, RAYACHOTI ప్రజలందరికీ ఆ, శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటున్నాను. ఆ, చాలా రోజు నుంచి ఈ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ అన్నది ఇక్కడ అవసరం ఆ, ఉంది. ఈ అవసరం ఈరోజు తీరింది. ఆ, అన్ని రకాల టర్షియరీ కేర్ ఏముంది అది ఆ, ప్రతి ఆ, ఆ, పెద్ద పెద్ద హాస్పిటళ్ళు ఈ టర్షియరీ కేర్ రిలేటెడ్ ఫెసిలిటీస్ ఏముంటాయో అవన్నీ కూడా ఈ హాస్పిటల్లో తీసుకురావడానికి ఆ, మనం అన్ని ప్రణాళికలు వేసుకున్నాము. ఇక్కడ సిటీ స్కాన్ స్కాన్ అవ్వచ్చు, ఎక్స్రే అవ్వచ్చు, ట్రామా సెంటర్ అవ్వచ్చు, ఈవెన్ డయాలిసిస్ సెంటర్స్ అన్నీ కూడా ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది. ఎవరు కూడా RAYACHOTI ప్రజలు ఎవరు కూడా ఆ, తిరుపతి లేదా KADAPA అని పోకుండా ఆ, RAYACHOTIలోనే అన్ని ట్రీట్మెంట్ కూడా జరిగేటట్టు ఆ, ఈరోజు ఈ ఏరియా హాస్పిటల్ మనము ఆ, ప్రణాళికలు వేసుకొని ప్లాన్ చేస్తున్నాము. గవర్నమెంట్కు కూడా ఇంకా అదనంగా కూడా మ్యాన్ పవర్ కూడా అడగడం జరిగింది. డాక్టర్స్ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఆ, మనం చేస్తున్నాము. సో మరొకసారి ఆ, RAYACHOTI ప్రజలకి ఆ, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.
Sir sir day and night twenty four hours వైద్యులు అందుబాటులో ఉంటారు.
ఉంటా ఉంటారు. Day and night twenty four hours కూడా వై వైద్యులు అందుబాటులో ఉంటారు. ఎప్పుడైనా ఆ, ఆ, ఎంత ఎమర్జెన్సీ ఉన్నా కూడా ఇక్కడ అందుబాటులో ఉండడం జరుగుతుంది.